ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవదు ఆటో వెనకాల కారు అని రాస్తే కారు అవ్వదు బ్రహ్మానందం గారి వీపు వెనకాల టీ షర్ట్ మీద ఆయన పొడి కావడం కాదండి అలాగా పరిశుద్ధం రాసి అశుద్ధం పరిశుద్ధం అయిపోతుందా అండి ఒక చెప్పండి సార్ వింటున్నాను సార్ ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబుల్ అంటున్నారు తాగుబోతులు సార్ నలభై నాలుగు మంది ఎవరికేది ఎప్పుడు మూడు వచ్చే రాసి చెప్పండి మరి వాల్మీకి లేకపోతే కాదు సార్ వాల్మీకి కాదు సార్ ఇప్పుడు మీ మాట నేను విన్నాను ఇప్పుడు చెప్పండి ఇప్పుడు రాముని నమ్మకపోయినా పర్లేదు అని రాధామనోహర్ రాజ్ చెప్తాడు నేను చెప్తున్నా చెప్పగలరు కదా మీరు చెప్పగలరు కదా ఇంకా దరిద్రం బైబుల్ మనకి ఎందుకు సార్ పెట్టేయండి సార్ ఈ సామాన్ కొనక్కర్లేదు ఇంకెందుకు ఎంతకెత్తావు ఎంతకెత్తావు అడగక్కర్లేదుగా అదే స్వామి ఇప్పుడు వాళ్ళే చేశారు కదా క్వశ్చన్ ఇప్పుడు డబ్బులు అయిపోయింది క్రీస్తు దేవుడు మీ సామాన్లు మాకు అక్కర్లేదు పెట్టేయండి సార్ ఏదో సామాన్లు అయిపోయా అతనికే అతనికే బాలయేసు చాలా మంది హిందువులు కూడా అంటే మతం ఈ మతం నుంచి ఆ మతంలోకి ఆ మతం నుంచి ఈ మతంలోకి మారుతున్నారు చూసుకున్నట్లయితే ఆంధ్రాలో ఇరవై ఐదు శాతం క్రైస్తవులుగా అనేది అంటున్నారు అది కేవలం పథకాల కోసం మారంటారా లేకపోతే దానికి ఏమన్నా రీజన్ ఉందంట ఏ రీజన్ లేదు జస్ట్ గొర్రెలు కాబట్టి గొర్రెని అంతే అంటే ఇప్పుడు పథకాల కోసం మారంటారా రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు ఈ దరిద్రులు అంటే బ్రాకెట్ లో గొర్రెలు ఆ సునామీలో కూడు గూడు లేనోళ్ళ దగ్గరికి వెళ్ళి కిట్లు ఆ చెప్పు గొర్రె ఆడి పేరు చెప్పు పార్థం చేయి అప్పుడు ఇది మతం మార్చడం వాళ్ళ జీవిత లక్ష్యం ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తానమ్మా మీరు వేదాలు ఏం చదవలే ఉపనిషత్తులు చదవలే అతను కూడా చదవలే అతను కూడా చదవలే కానీ ఓ మొక్క సాగని చెప్తే మీరు పూర్తి చేస్తారు అక్షర మొక్క రాణువుడు కూడా రోడ్డు మీద అక్షర మొక్క రాణువాడి దగ్గర కూడా వెళ్ళి సర్వే జనా ఎలా ఎలా చెప్పావు మన బ్లడ్ లో ఉంది మన హెడ్ లో ఉంది ఈ మట్టి మట్లో ఉంది అది మనం అది మనం కానీ మార్కు పదహారు పదహారులో ఏం చెప్తుందంటే బైబిల్ నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును లేకపోతే శిక్షించబడును అంటే ఏంటమ్మా ఇప్పుడు మీరు డిమార్ట్కో విజేతకో రిలయన్స్కో వెళ్ళారు ఏం కొనాలో మీ ఇష్టం అడిమాం సార్ మీరు మొత్తం తిరిగేసి షాప్ అంతా షాప్ అంతా తిరిగి ఆ చిన్న విక్స్ డబ్బా కొన్నారు లేదా ఒక రెండు అరటి పళ్ళు కొన్నారు హీట్ ఎంత షాపులో ఇంతేనా అని అది అంటానికి లేదు ఎందుకని ఆడ షాప్ పెట్టింది వెయ్యి రూపాయలు కొనాలి మినిమం అదేం లేదుగా లేదు సార్ అసలు ఏం కొనకుండా కూడా రావచ్చుగా రావచ్చు అవచ్చా ఆడు మనం క్వశ్చన్ చేయడం లేదు కదా మరి ఈ ఎవడండి క్వశ్చన్ చేయడానికి ఇది ఎవడండి బెదిరించడానికి మొన్నే ఇప్పుడు రామాయణం గురించి ఎత్తాడు మన బాలపీసు అదే సార్ ఇప్పుడు కొంపల దగ్గరికి వచ్చి బైబిల్ని నమ్ముకోండి ఉన్నదమ్ముకోండి అని వాళ్ళు అడుక్కుంటా రామాయణం నమ్ముకోండి మనం చెప్పట్లేక ఇంకో విషయం నేను లాంగ్ ఎగో ఇది ఇది రెండు వేల ఇరవై నాలుగు నేను చెప్పిన రెండు వేల పదమూడు పుల్లయ్య గారి పల్లెని తిరుపతి దగ్గర పల్లె ఆ పల్లెలో ఉన్నా ఓ స్టవ్ వాడు ఎవడో వచ్చారు ఓ హిందీ అతను నాకు కావాలి యాక్చువల్ పల్లెలో ఉన్నాను కాబట్టి ఎంత అంటే వాడు ఐదు వేలు పైన చెప్పాడు మనకు అంత జ్ఞానం లేదుగా అందుకని మా శిష్యుడు వాడు ఫోన్ చేశాను ఎంత కొనొచ్చా వాడు మాట్లాడాడు మాట్లాడితే మూడు వేలుకో ఎంతకో ఇచ్చాడు ఇప్పుడు మనం వద్దు అని చెప్పి అక్కుందా లేదా అది నచ్చలేదు అది వద్దని చెప్పచ్చుగా వద్దంటాము రెండు అసలు వాడు రాగానే మాకు అక్కర్లేదు అని కూడా చెప్పొచ్చుగా ఇప్పుడు వాడు ఎందుకు అన్నాడు అనుకో కుర్చీ మరపెత్తి ఉన్నాది కదా కూర్చొని సార్ ఇందాకొన్నా అందుకని చెప్పా మీరు మిర్చి గురించి కుర్చీ గురించి ఆలోచించండి ఇప్పుడు ఆడేవాడాడు ఆడు అడుక్కోవడానికి వచ్చాడు మా దగ్గర సామాన్లు కొనడాన్ని బిదిరించడకూడదు ఇప్పుడు షాపులో ఒక ఆయన స్టవ్లు పెట్టుకున్నాడు ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు గొడవ పెట్టుకోకూడదు ఎందుకు పెట్టుకోకూడదు ఆయన నీ దగ్గర రాలేగా అన్నమాట రామాయణం భవద్గీత భాగవతం అలాగ గోల్డ్ షాప్ లాంటిది వీటి రోడ్ల మీద అమ్ముకునే పాత సామాన్లు బ్యాచ్ అనమాట నెక్స్ట్ ఇప్పుడు ఇంతకీ నువ్వు అది తిరగేసావా ఒక పాయింట్ చదవగలవా ఒక స్త్రీగా అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారని రెండు పట్టణాల ప్రజలను నాశనం చేసిన దేవుడు అదే పట్టణపు కూతుళ్లను తండ్రితో వ్యభిచారం చేస్తే ఎందుకు వా వదిలేశాడు అది ఓకేనా లోతు అని ఒక క్యారెక్టర్ బైబిల్లో క్యారెక్టర్ అని అదొక క్యారెక్టర్ పేరు లోతు లోతుకి ఎందుకే తెలిదో యాక్చువల్గా బైబిల్లో ఉండేది లోతు బైబిల్లో ఉండేది బ్రూతు నో ట్రూత్ దట్ ఈస్ నాట్ ఎట్ ఆల్ పాత్ ఓకే ఇప్పుడు బైబిల్లో ఉండేది బూతు అన్నారు నిరూపిస్తా ఇప్పుడు వేదాల్లో ఉండేది స్వామి నువ్వు చదివి చెప్పు ఇంకో విషయం చెప్పనా ఇంకో విషయం చెప్పనా ఇప్పుడు ఈ స్టవ్ డిస్కషన్ ఎందుకు వచ్చింది మనకి ఆ రాబట్టి కదా నీ దగ్గరికి ఎవడైనా వేదాలు చదువు చదవకపోతే అని ఎవరు చెప్పట్లేగా కాబట్టి వేదం ఎంత గొప్పదంటే ఈ వేద వేద పండితుల్ని జర్మనీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ విజ్ఞానాన్ని వాడుకున్నారు అది చరిత్ర గట్టిగా వందేళ్ల క్రితం అద కాబట్టి వేదం ఏం చెప్తుందో తెలుసా కృణమంతో విశ్వమార్యమంటుంది అంటే ఏమిటి అంటే లోకాన్ని జయించు ఎలా జయించాలి జ్ఞానంతో జయించు అంటుంది జ్ఞానంతో జయించాలి ఇంకా ఏ వేదం ఏం చెప్తుందంటే హానోభద్రహాకృత లోకంలో ఉన్న మంచి ఎక్కడెక్కడి నుంచైనా నా చెవుల్లో పొడుగాక అంటుంది వేదం సర్వే జన ఇందులో మతం ఉందా కులం ఉందా ప్రాంతం ఉందా భాష ఉందా దేవుడు ఉన్నాడు అంటుంది వేదం ఏమని చెప్పింది ఏకం సత్విప్రా బహుధా వదంతి అంటుంది దేవుడు ఉన్నాడు కానీ ఆ దేవుడికి తెలుసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయంట ఇప్పుడు మీరు రైస్ బ్యాగ్ కొనాలమ్మా ఎక్కడ కొనాలి మీ ఇష్టం మీ ఇష్టం అమ్మా డిమాడు బెదిరించే హక్కు లేదు రిలయన్స్ తోడు మిమ్మల్ని బెదిరించే హక్కు లేదు విజయతోడు కూడా లేదు అవునా మీరు మీరు ఎక్కడ కొనాలి మీ ఇష్టం లేకపోతే పల్లికి ఫోన్ చేసి మీ పల్లికో తల్లికో ఫోన్ చేసి అత్తగారు రెండు పంపిస్తుందని చెప్తారు వచ్చు కదా కానీ అలా చెప్పడు మేము ఆల్రెడీ తయారు చేసిన రెస్టారెంట్లో నువ్వు తినాల్సిందే కొనాల్సిందే అంటాడు ఇప్పుడు నేను ఉన్నానమ్మా ఒంటి భోజనం కానీ ఒక భోజనం చేస్తాను ఇప్పుడు నీళ్ళే తాగుతాను ఇదే జలమే బలం ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసినా మళ్ళీ ఎల్లుండి చేస్తాను ఎందుకని రేపు ఏకాశీ అవునా రేపు పొద్దున్న ఆ ఊ గురిసి మీకోసం నేను ఆ వడలో పాయసం చేసుకొచ్చానంటే తిన్నాను నువ్వు తిను అంటాను అంతకు మంచిగా ఏం చేయలేదు కదా కాబట్టి నువ్వు నువ్వు వండేసి ఏం తినేయాలంటే ఎలాగా నువ్వు వండేస్తే తినేస్తారేటి కదా అందుకని దేవుడు ఎవరో నువ్వు ప్రయత్నం చెయ్యి నువ్వు ప్రయత్నం చెయ్యి అంతే వీడు వంట చేశాడు పెట్టినట్టు నమ్మేయాలి ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఐదుగురికి దేవుడు ఉన్నాడని నమ్మకం ఉందిగా మనం అందరం ఓసారి చెప్పండి రామ రామ రెండు అక్షరాలు శివ శివ రెండు అక్షరాలు హరి రెండు అక్షరాలు మధు రెండు అక్షరాలు గోవింద నారాయణ ఐదు ఐదు నారాయణాయ ఎనిమిది ఓం నమో భగవతే వాసుదేవాయ పన్నెండు అదవుతుందమ్మా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇది ముప్పై రెండు అక్షరాలు ముందు మొదలు మొదలుపెట్టినప్పుడు రెండు చివర ముప్పై రెండు మధ్యలో పన్నెండు ఉంది ఉంది ఐదు ఉంది ఎనిమిది ఉంది ఉంది మూడు నీ ఇష్టం అసలు ఇవి ఎన్ని పిలవద్దును జస్ట్ ఓ ఒక్క ఒక్క అక్షన్ చాలే నువ్వు మోక్షం పొందచ్చు ఇన్ని ఆప్షన్ మనం ఇస్తే మన పెద్దవాళ్ళు ఇస్తే నో నో మేము బొడ్డు కోసి పేరు పెట్టాం ఈ బొగడా బైబుల్లో పేరు పేరుంది దాని పేరుతో పేరు వాళ్ళ విన్నీ జీసస్ అనే పేరు ఇంగ్లీషు ఇసు వాళ్ళ యేసు కొత్త పీసు ఓరమాసు అంటే ఇక్కడ అయిపోతాడు పీసు పీసు కదా నా సైతాను ఆత్మను చంపేయచ్చు కదా ఇంత శక్తులు ఉన్న యేసు ప్రభువుకు ప్రపంచాన్నే సృష్టించిన యేసు ప్రభువుకు ఒక సైతాన్ని చంపగలిగే శక్తి లేదా నేను ఆది కారణంలో చెప్పింది ఏంటంటే దేవుడు అపవాదిని నాశనం చేసే చేయలేక అలా ఉంచాడు అని నేను చెప్పలేదు దేవునికి వ్యతిరేకంగా పనిచేసే శక్తి ఉంది అని మాత్రం చెప్పాను తప్ప దేవుడు దాన్ని నాశనం చేయలేక అలా ఉండిపోయిందని నేను చెప్పట్లేదు సరే ఎందుకు చేయట్లేదు మీరు చెప్పండి ఎందుకు చేయట్లేదు అంటే ఇప్పుడు మీ కొడుకుని మీరు స్కూల్లో జాయిన్ చేశారు స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఎగ్జామ్స్ ఉంటాయి కదా పరీక్షలు ఉంటాయి కదా పరీక్షలు ఉన్నప్పుడు రేపు పరీక్ష అన్నప్పుడు ఈరోజు పిల్లాడు కూర్చొని చదవడం రాత్రి అంటే రాత్రి నిద్ర మేలుకొని చదవడం తర్వాత రిజల్ట్ కోసం ఆతు ఎదురు చూడడం ఈ టెన్షన్ పడ్డ ఇదంతా మీకు తెలిసే ఉంటుంది కదా మరి పిల్లాడు ఇంత కష్టపడ్డము ఇంత మేలుకొని చదవడము లేకపోతే పరీక్ష రాసి పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా ఇంత ఇంత వ్యవహారం దేనికి పరీక్షలు అయినటువంటి ఒక స్కూల్లో జాయిన్ చేస్తే సరిపోతుంది కదా మీ కొడుకుని లేదా మన బిడ్డల్ని ఎక్కడైతే పరీక్షలు బెటర్ ఎగ్జామ్స్ బెటర్ ఆ స్కూల్లో జాయిన్ చేస్తే సరిపోతుంది కదా వాడికి జ్ఞానం ఎట్లా వస్తుంది కదా వాడికి జ్ఞానం ఎలా వస్తుంది అలాగే మనం జిమ్కి వెళ్ళినప్పుడు మనమే జిమ్ వెళ్ళినప్పుడు మనమే ఫీజు కడతాం జిమ్ ఫీజు కడతాం కదా అమౌంట్ కడతాం అక్కడ వెళ్ళి ఏసీలో పడుకొని నిద్రపోతాం అంటే లేదు అక్కడికి వెళ్ళి డంబెల్స్ ఎత్తాం పెద్ద పెద్ద వెయిట్స్ ఎత్తాం పుష్ అప్ చేస్తాం ఏంటంటే ఎక్సర్సైజ్ చేస్తాం ఎప్పుడైతే మనం మన మజిల్ కి స్ట్రెయిన్ పడుతుందో అప్పుడు ఆ ఫ్యాట్ పోతుంది కదా ఎప్పుడైతే పిల్లడికి ఎగ్జామ్ ఉంటుందో వాడికి నాలెడ్జ్ డెవలప్ అవుతుంది కదా అలాగే అపవాది ఉన్నప్పుడే మనకు మనం దేవునికి ఎంత లోబడుతున్నామో లోబడుతున్నామో తెలుస్తుంది మనం దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నామో తెలుస్తుంది కనుక దేవుని మనం ప్రేమించాలన్నా దేవుడికి మనం లోబడాలన్నా దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి దేవుణ్ణి కనబడకుండా ప్రలోభ పెడుతున్నటువంటి ఈ అపవాది ఉన్నప్పుడే ఆయన మనం ఎంత ప్రేమిస్తున్నాం ఆయనకు మనం ఎంత లోబడుతున్నాం ఆయన అధికారాన్ని మనం ఎంత గౌరవిస్తున్నాం అన్నది తెలుస్తుంది తెలుస్తుంది అపోజిషన్ ఉన్నప్పుడే అధికార పక్షం అన్నది ప్రభుత్వం బాగా పరిపాలన జరుగుతుంది ప్రతిపక్షం లేదనుకో అధికారంలో ఉన్న అధికారంలో ఉండేటువంటి ఈ ప్రభుత్వం కూడా సరిగ్గా పని చేయదు కాబట్టి అపోజిషన్ ఉండాలి కానీ ఒక లెక్క ప్రకారం చూసుకుంటే మీరు అన్నట్టు ఒక ఎగ్జామ్ లేని స్కూల్లో నా పిల్లాడు నేస్తే నా పిల్లాడికి ఎంత నష్టం జరుగుతుందో నాకు తెలియదు కానీ ఒక సైతాన్ను చంపకుండా వదిలేయడం వల్ల ఈ వ్యవస్థలో ఎన్ని ఆనందాలు జరిగినాయి అంటారు ఇప్పుడు మీరు ఇక్కడ జరుగుతున్న చెడుకు అబద్ధాలకు అన్ని కారణం ఆ సైతాను ఆ రోజు ఆ ఫలాలను తినవని చెప్పడమే కారణం అని మీరు చెప్తా ఉన్నారు కదా అక్కడ నుంచి మొదలైంది కదా ఇదంతా మరి ఎన్ని అనర్ధాలు జరుగుతా ఉన్నాయి ఇక్కడ జరుగుతున్న చెడు ఇక్కడ కొనసాగుతున్న అనర్థాలు ఇవన్నీ రకరకాల మతాలు రకరకాల కులాలు ఈ ఘర్షణలు ఇవన్నీ కూడా కారణం మరి అపవాదే కదా మరి పరోక్షంగా దీని అంతటికీ కారకుడు యేసుప్రభువు ప్రభువు కాడా అతను వదిలేసినందుకోదు కాదు నేను మరలా చెప్తున్నాను అక్కడ ఆ ఫలాన్ని తినమని అపవాది చెప్పినప్పుడు అపవాది ప్రేరేపించింది కానీ ప్రేరేపణకు లోపడింది మానవుడు అపవాది తినిపించలే అపవాది చెప్పింది దేవుడు చెప్పినటువంటి డెఫినెషన్ని మార్చి చెప్పింది దానికి మానవుడు లోబడ్డాడు మానవుడు చేశాడు అపవాది ప్రేరేపణ ఎంత తప్పు ఆ ప్రేరేపణ లోబడ్డం మానవుడు తప్పు అయితే అలా తప్పు చేసినటువంటి మానవుని దేవుడి దేవుడు అలా వదిలిపెట్టలే మరలా వారికి దేవుడు వస్త్రాలు తొడిగించి వారిని బయట పంపించాడు వస్త్రాలు తొడిగించి బయట పంపించాడు అపవాది ఈరోజు ఎన్ని అనర్థాలకు కారణమవుతుంది దేవుడు చూస్తున్నట్టుగా ఎందుకున్నాడు ఇన్ని ఘర్షణలు కానీ ఇన్ని మతాలు కానీ ఇన్ని అబద్ధాలు కానీ ఇన్ని విషయాలు అపవాద ద్వారా జరుగుతున్నాయి కదా దేవుడు ఎందుకు అపవాదిని ఉంచాడు అని మీరు అంటున్నారు కదా అపవాదిని ఉంచాడు అన్నది ఎంత వాస్తవమో ఆ అపవాది చేస్తున్నటువంటి ఈ దారుణాలన్నిటికీ విరుగుడుగా ప్రభు యేసుక్రీస్తు ఏసుక్రీస్తారు సిరిలో ప్రాణం పెట్టాడు ప్రభువుని ఏ ఈ లోకానికి వచ్చి మానవుడి అంతరంగాన్ని రూపాంతరం చెందించడానికి మానవుని నూతన సృష్టిగా చేయడానికి ఎందుకంటే ఏదైనా తోటలో దేవుడు చేసినటువంటి సృష్టి మానవుడు చెడిపోయాడు కాబట్టి అపవాది మాటలు విని ప్రభువుని ఏ ఆ దేవుడే ఈ లోకానికి నరావతారిగా వచ్చి శిలువు మీద ప్రాణం పెట్టడం ద్వారా అదే మానవుని నూతన సృష్టిగా చేశాడు ఇది సువార్త ఈరోజు ప్రకటించబడుతుంది మీరు ఏమన్నారు అంటే అపవాదిని అనర్థాలు చేస్తున్నప్పుడు దేవుడు ఎందుకు చంపలేదు అంటే దేవుడు గురి అపవాదిని చంపడం కాదు దేవుని గురి ఏంటంటే ఆ రోజు అపవాది ప్రేరేపణకు లోబడిన మానవుణ్ణి అదే మానవుడు అపవాదిని ఓడించేటట్టుగా చేయడం దేవుని ప్రణాళిక అది ప్రభువుని యేసుక్రీస్త ద్వారా జరిగింది మానవుణ్ణి నూతన సృష్టిగా చేయడం ద్వారా మానవులు అది పొందిరా అపవాదిని ఓడించే ఎవరైతే ప్రభుని యేసుక్రీస్తవార్తను అంగీకరించి ప్రభు యేసుక్రీస్తును దేవుడిగా అంగీకరించి ఎవరైతే ఆయనలో నూతన జీవం పొందుతారో వాళ్ళు అపవాదిని గెలుస్తారు అపవాదిని కాళ్ళ కింద వేసుకొని తొక్కుతారు అని రోమిల్ రాసిన పత్రికలో రాయబడింది లేకపోతే తొక్కలేరా తొక్కలేరు ఇంకేమైనా అనర్థాలు జరిగితే ఒకవేళ తొక్క ఈ ఇంకా ఇంతకు మించిన అనర్థం ఏముండదు మానవుడికి తన జీవితం ఏంటో తనకి అర్థం కాదు తాను ఎందుకు పుడుతున్నాడు ఎందుకు చనిపోతున్నాడు చనిపోయి ఎక్కడికి వెళ్తున్నాడు పాపం ఏంటో పరిశుద్ధత ఏంటో తెలియదు తెలియదు అంటే మించిన అనర్థం ఈ క్రైస్తవంలో లేకపోతే అవి ఏమీ తెలియదు అంటే క్రైస్తవ ఏమన్నా లేకపోతే కాదు ప్రభు అని ప్రభు అయిన యేసుక్రీస్తులో నూతన జీవం పొందకపోతే ఇది మూర్ఖం అనిపించట్లేదా మీకు అంటే నన్నే మొక్కాలే నన్ను మొక్కకపోతే నీ జీవితానికి అర్థమే లేదు నీ జీవితానికి నువ్వు ఎండు తెలుసుకోలేవు అంటే ఇది ఒక మూర్ఖము అన్యాయము అని మీకు అనిపించట్లేదా వెరీ గుడ్ ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుతూ మీరు సమాధానం చెప్పారు మీకు పిల్లలు ఉన్నారా లేరు లేరు మీకు పిల్లలు పుట్టిన తర్వాత మీ కొడుకు మిమ్మల్ని మిమ్మల్ని మాత్రమే నాన్న లేకపోతే మిమ్మల్ని కాకుండా ఇంకెవరిని నాన్న సార్ మీరు అంగీకరించగలుగుతారా ఉదార స్వభావం పెద్ద చేసుకొని చేసుకుని కొడుకు ఇందులో మూర్ఖత్వం లేదు కదా లేదు లేదు కదా మీరు మీ పిల్లాడికి జన్మనిచ్చారు కాబట్టి ఆ బిడ్డ మిమ్మల్ని మాత్రమే నాన్న అనే అనడం మూర్ఖత్వం ఎలా కాదు నేను ప్రారంభంలో చెప్పాను ఈ సృష్టి అంతటి చేసిన ప్రభుని యేసుక్రీస్తారన్నప్పుడు దేవుని చేత సృష్టించబడిన మానవుడు తిరిగి ఆయన దేవుడు ఎందుకు మౌందుకది అంటే ఇప్పుడు నా కొడుకే వీడు వీడు నన్నే నాన్న అనడానికి నా దగ్గర ప్రూఫ్ ఏముంటది అంటే నేను డిఎన్ఏ రిపోర్ట్ తీసుకొని వస్తాను ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న హిందువులు వేలాది సంవత్సరాలుగా ఇక్కడ హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన చారిత్రాత్మక కట్టడాలు గ్రంథాలు అన్ని ఉండి వీళ్ళు ఆ దేవులను కొలుస్తున్న వీరందరూ నీ దేవుడు ఈ దేవుడు కాదు నువ్వు ఏసుక్రీస్తు దేవుడు అని నమ్మమంటే అంత గుడ్డిగా ఎట్లా నమ్ముతారు ఓకే దీనికి సమాధానం చెప్తాను మీరు డిఎన్ఏ టెస్ట్ అన్నారు కదా డిఎన్ఏ టెస్ట్ అన్నారు కదా బైబుల్ ఆఫ్ మాట రాయబడింది నీతి మంతులు లేడు ఒక్కడు లేడు అని నీతి మంతులు లేడు ఒక్కడు లేడు ఏ భేదం లేదు అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు పొందలేకపోతున్నారు అని నీతి మంతులు లేడు ఒక్కడు లేడు ఏ భేదం లేదు అందరు పాపం చేశారని ఇది డిఎన్ఏ డిఎన్ఏ అది భారతదేశం కావచ్చు పాకిస్తాన్ కావచ్చు అమెరికా కావచ్చు ఆస్ట్రేలియా కావచ్చు ప్రపంచంలో ఎక్కడైనా సరే ఏ ప్రాంతం అయినా సరే మీకు పుట్టిన బిడ్డకి మీ డిఎన్ఏ ఎలాగైతే ఉంటుందో అలాగే మొత్తం ప్రపంచాన్ని మీరు తిరిగినప్పుడు ప్రతి మానవుడు పాపే డిఎన్ఏ ప్రతి మానవుడు పాపే ఈ నుంచి మానవుని విడిపించడానికి వచ్చాను అని చెప్పిన ఏకైక దేవుడు ప్రభు ఏమే అంటే పుట్టుకతో మానవులందరూ అందరూ పాపులా పుట్టుకతో పాపులు జన్మత పాపులు కర్మతః పాపులు జన్మతః పాపులు కర్మతః పాపులు కాబట్టి ఏంటంటే మీ డిఎన్ఏ మీ బిడ్డకి ఎలా వస్తుందో అలాగే ప్రపంచ మానవులు అందరికీ వాళ్ళు ఏ మతం కానీ ఏ కులం కాని ఏ ప్రాంతం కానీ ఏ దేశం కానీ ఏ కాలం కానీ ప్రతి మానవుడు పాపి ఏ భేదం లేదు అందరూ పాపం చేసి దేవుడు అను పొందలేకపోతున్నారు మనం నీతి మంత్రులు లేడు ప్రభువు యేసుక్రీస్త ఎందుకు లోకానికి వచ్చాడు అంటే పాపులను రక్షించటకు ఒకవేళ భారతదేశంలో పాపులు లేకపోతే గనక భారతదేశం ప్రభువు నేసుక్రిస్తా అక్కర్లేదు లేదు భారతదేశంలో మేము పాపులమి అని అంటే గనక ఖచ్చితంగా ప్రభు నేసుక్రిస్తే భారతదేశం కూడా దేవుడే ఈ ప్రపంచంలో మీరు ఎక్కడైనా వెళ్ళండి మాలో పాపం లేదు అని అని చెప్పేవాడేవాడు ఈ ప్రపంచంలో లేడు కాబట్టి ప్రతి మానవుల్లో పాపం అనే డిఎన్ఏ ఉంది కాబట్టి ఆ పాపం నుంచి మానవుణ్ణి విడిపించడానికి ప్రభు నేసుకరిస్తారు మాత్రమే లోకానికి వచ్చాడు కాబట్టి శివుడు ప్రాణం పెట్టాడు కాబట్టి ఖచ్చితంగా మానవ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन